అప్పుల కోసం పన్నుల మోత మోగించబోతా ఉన్నాడు. రుణమాఫీ కార్పొరేషన్ ఏర్పాటు వెనక అసలు కోణం వేరే ఉన్నది. కార్పొరేషన్ ద్వారా ద్వారా మాఫీ చేస్తానన్న రేవంత్, దానికోసం కార్పొరేషన్తో బ్యాంకుల నుంచి భారీ ఎత్తున అప్పులు తెనున్న రాష్ట్ర ప్రభుత్వము. పన్నుల ద్వారా కార్పొరేషన్కు ఆదాయం చూపెడతామన్న రేవంత్ రెడ్డి. కార్పొరేషన్ అప్పులపై జనాల్లో సందేహాలు. బ్యాంకులు రుణం ఎలా ఇస్తాయి? ఈ అప్పు తీర్చడానికి మళ్ళీ జనంపైనే భారం పడుతుందా? సెస్సుల రూపంలోనో లేకపోతే ఛార్జీల మోతతోనో పైసా వసూలు చేస్తా ఉన్నారు. ఇదేనా ప్రజాపాలన అంటే? అప్పుల పాలు చేయడమేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? రేవంత్కు జనం సంధిస్తున్నటువంటి ప్రశ్నలు అని చెప్పేసి నిన్న రాష్ట్రం మనం ఇది నిన్ననే రాష్ట్రం నిన్న కొన్ని అనివార్య కారణాలు నేను లైవ్ చేయలేకపోయినా. సో నిన్ననే రాష్ట్రం ఇది. సో ఒకసారి చూడండి, ఇదర్ కా మాల్ ఉదర్, ఉదర్ కా మాల్ ఇదర్, యహీ హై హమారా బిజినెస్ అని అంటారు. ఎంత మంచిగా ఉంది చూసాం సామెత. ఇదర్ కా మాల్ ఉదర్, ఉదర్ కా మాల్ ఇదర్, యహీ హై హమారా బిజినెస్ అని చెప్పేసి ఒక మంచి హిందీ సామెత అంటాడు ఓ సినిమాలోని చిరంజీవి. సో సరిగ్గా ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారం కూడా అలాగనే ఉన్నది. చేసిన వాగ్దానాలు వాగ్దానాలను అమలు చేయడానికి నానా పాట్లు పడుతున్నటువంటి రేవంత్ సర్కారు వాటి కోసం అప్పులు చేయడానికి కూడా రెడీ అవుతోంది. అక్కడ నుంచి తీసుకువచ్చిన అప్పు ఇక్కడ, ఇక్కడ నుంచి తీసుకొచ్చిన అప్పు అక్కడ సర్దుతూ జనాల చెవుల్లో పెద్ద ఫ్లవర్స్, కాలీఫ్లవర్స్, అన్ని ఫ్లవర్స్ పెడతామని చూస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్న ఈ ఫార్ములాతో అప్పులు తరగకపోగా ప్రజలపైనే భారం పడేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఆ రుణాన్ని సెస్సుల పేరుతో జనంపై మోపేందుకు సర్కారు వెనకాడకపోవచ్చు అన్నటువంటి చర్చ కూడా జరుగుతూ ఉంది. రుణమాఫీ కోసం సీఎం ప్రకటించిన కార్పొరేషన్ కూడా సరిగ్గా ఇదే ఫార్ములాతోనే ముందుకు వెళ్ళనుంది వెళ్ళనుందని తెలుస్తోంది. కార్పొరేషన్ పేరు పేరుతో రుణం తీసుకువచ్చి ఆపై ఆ అప్పు తీర్చడానికి జనంపైనే నొప్పి తెలియకుండా గుంజాలని ప్లా ప్లాన్ చేస్తున్నట్టుగా సమాచారం. ఇప్పుడు నేను చెప్పినా కదా మొత్తం వ్యవహారం ఇగో ఈ విధంగా. అంటే నీకు ఎక్కడ కూడా రుణమాఫీ అయిపోయిందంటే అదే మనకు రెండు లక్షలు రుణమాఫీ అయిపోయింది కదా అనేటువంటి దాంట్లో మనం ఉంటాం. కానీ ఈ రెండు లక్షల రుణమాఫీ చేసి మన నుంచే వసూలు చేస్తూ ఉంటాడు. మనం రోజు పెట్రోల్ పంపించుకోక తప్పదు, మనం భూములు ఆనో ఏనో కొనుగోలు చేయక అమ్మక తప్పదు, మనము రోజు ఈ ఇక ఇంట్లోనో ఆడో ఈనో ఏనో ఒక దగ్గర దావతలైనా ఏమైనా కానీ మందు మందు ఈ ఈ సుక్క ముక్క వ్యవహారం తప్పదు తెలంగాణలో. సో కాబట్టి ఇదంతా ప్రజల నుంచే వసూలు చేస్తాడు అన్నమాట. ప్రజల నుంచే వసూలు చేసి ప్రజలకే ఈ విధంగా ఏదో చేస్తున్నాం అనేటువంటి కలరింగ్ ఇవ్వడం. సో కాబట్టి ఇదంతా కూడా చాలా మోసము, కుట్ర. ఇది దీన్ని ఏమంటారో ఇక మీరే అర్థం చేసుకోవాలి. ఇదంతా కూడా కేవలము ప్రజలను మభ్యపెట్టడానికే. దట్టు ఈయన చెప్తున్నటువంటి ఆగస్టు పదిహేను ఏదైతే ఉందో ఆగస్టు పదిహేను లోపల ఈ ప్రాసెస్ స్టార్ట్ కాదు. ఇది వంద శాతం నిజము. ఈ ఈ ప్రాసెస్ను ఆగస్టు పదిహేను లోపల స్టార్ట్ చేయలేడు. ఇప్పుడు ఏం చెప్పిండు, నిన్న పిలిచిండు అధికారులను. అధికారులను పిలిచి ఏం చెప్పిండు, అయ్యా మీరు వెంటనే ఆ ప్రభు మొత్తం భూముల రేట్లు పెంచాలి, భూముల రేట్లు పెంచినాక రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా పెరుగుతాయి కదా ఆటోమేటికల్లీ. అంటే ఉన్న పర్సంటేజ్లో ఇప్పుడు వంద రూపాయలకు సిక్స్ పర్సెంట్ అంటే ఏ విధంగా అయితే ఉంటుందో అలా రెండు వందల రూపాయలు సిక్స్ పర్సెంట్ అన్నా కానీ పెరుగుతుంది, అట్లా కూడా పెరుగుతుంది. సో కాబట్టి ఇట్లా పెంచడంతో పాటు దాని పర్సంటేజ్ కూడా పెంచాలి. ఇప్పుడు సిక్స్ పర్సెంట్ ఉందనుకో దాన్ని సెవెన్ పర్సెంట్కి చేయాలి.
రిజిస్ట్రేషన్ ఛార్జీలని. ఇట్లా ఈ విధంగా పెంచేటువంటి కార్యక్రమం చేయండి అని చెప్పేసి నిన్న పిలిచి అధికారులందరికీ చెప్పిండు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చెప్పిండు. మరి వాళ్ళు పోయి ఎంత పెంచాలి, ఏ విధంగా పెంచాలని పేపర్ వర్క్ చేయాలి కదా, దీనికి ఒక వారం పది రోజులు వేసుకోండి ఈజీగా. అంటే ఎంత హరాబరిగా చేసినా కానీ ఒక వారం నుంచి పది రోజులు ఈజీగా పడుతుంది. ఈ పది రోజులల్లా ఏం చేస్తాడు ఆయన, ఆ గింత పెంచొచ్చు అని చెప్పేసి ప్రపోజల్స్ వస్తాయి. మళ్ళీ ఆ ప్రపోజల్స్ తీసుకుపోయి క్యాబినెట్లో పెట్టి క్యాబినెట్లో చర్చ చేసి క్యాబినెట్ ఆమోదించి దాన్ని ఒక చ ఒక ఆర్డినెన్స్గా చేస్తారు. సో అట్లా అయిపోయిన తర్వాత అదంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఆదాయము ఇక వస్తూ ఉంటుంది కార్పొ దీనికి. అప్పుడు మళ్ళీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్కు ఒక చైర్మన్ కానీ పెట్టి అదంతా దుకాణం చేసి దానికి ఆఫీస్ పెట్టి దాని కథ కార్ఖానం చేసి దాని కార్యకలాపాలు స్టార్ట్ అయ్యే వరకు ఒక రెండు నెలలు ఈజీగా పడుతుంది. అంటే ఇది జూన్ అయిపోతుంది, వచ్చే నెల జూలై అయిపోతుంది, ఆగస్టు కూడా అయిపోతుంది. సో మళ్ళీ ఎన్నికలు వస్తాయి. ఎట్లాగో మనకు ఉండనే ఉన్నాయి కదా మళ్ళీ పంచాయతీ ఎన్నికలు, ఆ పంచాయతీ ఎన్నికలు వస్తాయి. ఇప్పుడు ఎన్నికలు కోడ్ ఉంది కాబట్టి మిత్రులారా ప్రజలారా, నేను దేవుని మీద ఒట్టేసినా కానీ ఆ దేవుడే ఎన్నికలు తెచ్చిండు కాబట్టి ఇప్పుడు నేను ఏం చేయలేను, ఈ ఎన్నికలు అయిపోయినాక నేను మళ్ళీ రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఇంకొక డ్రామా స్టార్ట్ చేస్తాడు. రెండు ఆగస్టు పదిహేను తారీఖు లోపల రుణమాఫీ అనేది కల్లా కల్లాది అసలు సాధ్యం కాని పని. ఒకవేళ చేయాలని చూసినా కానీ ఏం చేస్తారంటే తూతు మంత్రంగా నేను చెప్పిన కదా వంద మంది ఫార్మర్స్ ఉంటే అందులోకి వెళ్ళి ఒక పది మందికి రుణమాఫీ చేసి మొత్తం అయిపోయింది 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 బూమ్ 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 రుణమాఫీ రుణమాఫీ అని చెప్పేసి ఈ మూడు పత్రికలు రాస్తాయి. ఇదే పత్రికలను ఆ ఆ కాంగ్రెస్ కుక్కలు ఉంటాయి కదా, ఆ కుక్కలన్నీ సోషల్ మీడియాలో పెట్టి ప్రచారం చేస్తాయి. అంతకుమించి ఇంకా చేసేది ఏమి ఉండదు, ఈ ఇదే జరుగుతుంది. సో కాబట్టి ఇంత మోసం జరగబోతా ఉంది, ప్రజలను ఈ విధంగా మోసం చేయబోతా ఉన్నారు. అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది.